నమస్తే అన్న.
అన్న, ఇది మీది ఏ ఊరన్నా?
మా చెరువన్నారు అన్న.
చెరువన్నారము. మీకు ఎన్ని ఎకరాల పత్తి ఉంది?
ఆరు ఎకరాలు అన్న.
ఆరు ఎకరాలు ఉందా? ఏసీ ఇప్పుడు మనకు పత్తి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి కాన సూర్యరశ్మి అనేది ఉండలేదు కదా.
అవును
దీనికి ఇప్పుడైతే చూడడానికైతే పత్తి బాగానే ఉంది.
అవును.
తర్వాత మీకు ఈ ఫంగల్ డిసీజ్ కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయన్నా?
ఇప్పటికైతే మంచిగానే ఉందన్న. ఈ వర్షానికి ఇప్పుడు ఇంకేమన్నా నాలుగు రోజులు ఇట్నే కనుక వర్షం వస్తే నష్టపోవాల్సి వస్తట్టు కొడుతుంది. ఇప్పుడే పురుగు కూడా అటాక్ అయింది.
ఉమ్.
ఇది
ఇప్పుడైతే మీకు మంచిగానే క్రాప్ బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
ఎక్కువ ఇప్పుడు మనకేంది సూర్యరశ్మి అనేది లేదు, వర్షాలు ఎక్కువ వస్తున్నాయి, జల్లు ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇగో ఫంగల్ డిసీజ్ అంటే ఇది.
ఉమ్,
మనకు ఇదే విధంగా కాక ఒక నాలుగు రోజులు కాక ఉంటే ఈ కాటన్లో పల్లాకు తెగులు, కాటన్ విల్టు అండ్ మచ్చ తెగుళ్ళు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్, అవును.
అయితే దీనికి దీని ద్వారా వీటిని కంట్రోల్ కాక చేసుకోకుండా ఉంటే మీకు సరాసరి ఎట్లేదన్నా ఒక నాలుగైదు క్వింటాల నష్టం అనేది వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఇలాగనే వర్షాలు పడేటప్పుడు మనకేమైందంటే కింది కాయలు అనేది పాసిపోతాయి.
ఉమ్, ఆ,
కింది కాయలు అనేది పాసిపోతాయి.
ఉమ్,
మళ్ళీ పైకి వచ్చిన కొద్ది ఏంటంటే ఈ కింది ఆకులు అనేది మొత్తం పల్లాకు వచ్చేసి మనకు పైన ఉన్న గూడ కూడా మొత్తం రాలిపోతుంటది అన్నట్టు.
ఉమ్, ఉమ్,
దానికి కాను మన రైతు సోదరులు, కాటన్ రైతు సోదరులు అందరూ కూడా ఈరోజు ఈ వర్షంలో ఈ వీడియో తీయడానికి కూడా ఏరిస్ కంపెనీ వాళ్ళు చేయడానికి కారణం ఏంటంటే, ఇలా వర్షాధార పరిస్థితులు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మొక్కకి ఫంగల్ ఏది మనకు తలమాడు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. తలమాడుతో పాటు ఫంగల్ డిసీజ్ ఎక్కువ వస్తుంది, అంటే మనకు తెగుళ్ళు.
ఓకే.
దాంతోపాటు ఏంటంటే పొటాషియం లోపం ఏర్పడి, మెగ్నీషియం లోపం ఏర్పడి చెట్టు సరాసరి కొంచెం పల్లాకు వచ్చేసి గూడ మొత్తం రాలిపోతుంటుంది అన్నట్టు. అందువల్ల ఏంటంటే మీరు ఇప్పుడు కొంచెము వర్షం తగ్గుముఖం పట్టగానే మీరు ఫస్ట్ స్ప్రేగా ఫెట్టిసాల్, ఏరిస్ కంపెనీ ఫెట్టిసాలు అండ్ ఏరిస్ కంపెనీ ప్లాంటోమైసను, అందులో కార్బనిజం ఎంపాటిఫై అనేది కాక మీరు స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు తెగుళ్ళు రావు, దాంతోపాటు తలమాడ అనేది ఉండదు, ఈ గూడు అనేది రాలదు.
ఉమ్.
అంతేకాకుండా రైతు సోదరులందరికీ కూడా ఈ సమయంలో కాటన్ని మనం గూడ గాని కాయ గాని నిలబెట్టుకుంటేనే డబ్బులు వచ్చే పంట అన్నట్టు. ఇదే పూర్తిగా పోగొట్టుకుంటే మనకు డబ్బులు అనేది తక్కువ వస్తుంటది అన్నట్టు.
నిన్న మొన్నటి ఇప్పుడేమో ఎండా ఎండాకాలం ఉంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడేమో వర్ష ప్రభావం మీద పడి ఇప్పుడు ఈ నష్టపోతామేమో మా బాధ.
మీరు కరెక్ట్గా గుర్తు చేసింది సార్.
ఆ.
ఈ వర్ష ప్ర- ప్రభావం, మబ్బు ప్రభావం అన్నారు కదా సార్ చెప్పినట్టు Aries company Fertisol, Plantamycin and carbendazim M forty five ఇవి కొట్టినప్పుడు, ముందస్తుగా మంచిగా కొట్టినప్పుడు ఏమైతాయి అంటే ప్రివెంటివ్ ప్రివెంటివ్గా అసలు రాకుండా చేస్తుంది.
ఉమ్. ఉమ్.
రాకుండా చెట్టుని ఆరోగ్యంగా
ముందు జాగ్రత్తగా.
ముందు జాగ్రత్తగా మీకు ఇంత కాయ ఉండి ఇంత హెల్దీగా ఉన్న ప్లాంట్ని
మున్- ఉమ్.
ఉమ్.
మనము ఇంకా నాలుగు రోజులు వర్షం వచ్చినా కానీ మనము మన చెట్టును అనేది కాపాడుకుంటే మనకు దిగుబడి అనేది తగ్గుముఖం పట్టదు. First of all. Second thing ఏంటంటే ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు మాత్రమే అతి జాగ్రత్తగా మన పంటను కాపాడుకోవాలి. ఎలా? ఇప్పుడు మీరు ఈ సమయంలో ఏంటంటే కొంచెం ఎండలు కొట్టగానే పురుగు వస్తుంది, దోమ వస్తుంది, నల్లి వస్తుంది, తామర వస్తుంది, ప్లస్ దాంతోపాటు ఏంటంటే ఈ పిండి నల్లి ఇవన్నీ వస్తూనే ఉంటాయి. కానీ మీరు ముందుగా ఇప్పుడు ఏంది, మీ చేను అయితే మంచిగానే ఉందిగా, అన్ని పత్తి చేలు కూడా ఇప్పుడు బాగానే ఉంటాయి.
ఉమ్.
ఎందుకంటే ఒక నాలుగైదు రోజుల క్రితమే అందరూ మందులు కొట్టిర్రు. కానీ ఇప్పుడు ఏంటంటే అందరికి తెగులు అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఎందుకు అంటే ఇదిగో ఇగో ఇక్కడి నుంచి మొదలు దగ్గర నుంచి ఈ చివరి దాకా ఎప్పుడైతే మొక్క తడుస్తుందో, తడవగానే ఏమవుతుందంటే ఈ మొక్క మొత్తం ఫంగల్లోకి వెళ్ళిపోద్ది.
ఉమ్. ఉమ్.
అంటే తెగులు అటాక్ అయింది.
ఉమ్.
తెగులు అటాక్ కాగానే చూడండి, ఇగో ఇవనేది ఈ లేత చిగుర్లు అనేది రాదు.
ఉమ్.
దీని ద్వారా ఏమైందంటే మనకు తలమాడు వస్తుంది. ఈ తలమాడు ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ ఉన్న దానికి దేనికైనా కిరణజన్య సమయక్రియ అనేది జరగదు. జరగనప్పుడు ఏంటంటే ఉన్న కాయ అయినా గూడైనా, కాయ అనేది ఏమో చిన్నగా ఏర్పడుతుంది, గూడేమో పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల మన రైతు సోదరులందరూ కూడా చేయవలసింది, గమనించవలసింది ఏంటంటే ఒక ఫంగిసైడు, దాంట్లో ఫెట్టిసాలు, దాంతోపాటు ఏంటంటే ఒక ప్లాంటోమైసిన్ బ్యాక్టీరియా తెగులు దిగాక జోడించి మీరు స్ప్రే చేసుకుంటే.